నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మంగళ శుక్రవారాలు అమావాస్య రోజుల్లో బూజును ఎందుకు దులపకూడదో తెలుసుకుందాం. అష్టమి, చతుర్దశి, నవమి, శుక్రవారం, మంగళవారం, పౌర్ణమి, అమావాస్యల్లో శ్రీలక్ష్మిని పూజించడం ద్వారా సకల కార్యాలలో విజయం సాధిస్తారని సనత్కుమారుడు సెలవిచ్చాడు. ఆ రోజులు శ్రీ మహాలక్ష్మి గృహంలోకి ప్రవేశించే శుభవారాలు. రావణాసురుడు తన సోదరుడైన కుబేరుణ్ణి అన్ని విధాలుగా భంగపరచడంతో తన వ్యధ చెప్పుకుని మహాశివుణ్ణి వేడుకున్నాడు. కుబేరుడి స్థితిని చూసి తన నుదుటిని తుడిచి ధూళిని ప్రసాదించాడు. ఆ ధూళే మహాసిరులను కురిపించింది. అందుకే శ్రీ మహాలక్ష్మి గృహంలోకి ప్రవేశించే సమయంలో మంగళ శుక్ర అమావాస్యలలో ధూళి దులిపి పారేస్తే లక్ష్మీదేవిని బయటికి వెళ్ళమన్నట్టే. అందుకే పెద్దలు ఆ రోజుల్లో, అనగా లక్ష్మి ఇంట్లోకి ప్రవేశించే ఆ రోజుల్లో బూజును దులుపకూడదని చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.